హలో అండి, ఈరోజు మా ఇంట్లో ఏం స్పెషలో చూపిస్తాను, వచ్చేయండి. అన్నం,
తెల్ల తెల్లని అన్నం, పచ్చ పచ్చ కూర.
అయితే ఈరోజు మా ఇంట్లో ఏం కర్రీ చేశానంటే బీరకాయ కోడిగుడ్డు కూర. చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈరోజు మా ఇంట్లో అయితే బీరకాయ కోడిగుడ్డు కూర అయితే చేశానండి. వీడియో అయితే లింక్ అయితే పెడతాను, చూసేయండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే మా మణికంఠ కూర తినడు అనమాట, బీరకాయ కూర. అందుకనే మా మణికంఠ కోసం ఇలా చేస్తాను. అయితే మీ ఇంట్లో కూడా పిల్లలు బీరకాయ కూర తినట్లేదా? అయితే ఇలా కోడిగుడ్డు వేసి చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. లింక్ అనేది నేను పెడతాను, వీడియో అయితే చూసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. చూడండి, మనకి గ్రేవీ మంచిగా వచ్చింది, చూసారు కదా. చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టండి పిల్లలకి. పిల్లలనే కాదండి, పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రండి భోంచేద్దాం. మీ ఇంట్లో ఏం కూర అండి? మా ఇంట్లో అయితే ఈరోజు బీరకాయ కోడిగుడ్డు కూర అనమాట. టేస్ట్ చేసి చెప్తాను. ఆహా, ఎంత బాగుందంటే అసలు చాలా చాలా బాగా కుదిరిందండి. అసలు నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుంది అసలు బీరకాయ కూర. అసలు ఎక్కడ కూడా మనకి బీరకాయ కూర తిన్న ఫీలింగే లేదనమాట. ఎగ్ కూర తిన్నట్లే ఉంది సేమ్. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. టేస్టీ టేస్టీ బీరకాయ కోడిగుడ్డు కూర మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.